సార్ మరొక అంశం, అధికారులను బెదిరిస్తే ఊరుకునేది లేదు. ఐఏఎస్ల మీద చిన్న గీటు పడినా సుమోటోగా కేసులు వేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హెచ్చరిస్తున్నారు. ఏంటి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఏ నినాదం ఎత్తుకున్నారు? అధికారులు ఐఏఎస్లు నా బయట కూడా ఉన్నారు సార్, ఒకసారి విందాం ప్లీజ్. బయట ప్లే చేయండి
ఐపీఎస్ వైసీపీ నాయకులు, గత ముఖ్యమంత్రి ఆయన పోలీస్ అధికారులు బెదిరిస్తా ఉన్నారు. ఐపీఎస్ మన చిత్తూరు జిల్లా ఐపీఎస్ అధికారిని సుబ్బారాయుడు గారిని మీరు ఎక్కడ సప్త సముద్రంలో మీరు వెళ్ళినా కానీ వెతికి పట్టుకుంటాం, డీజీపీ గారిని వదలం రిటైర్మెంట్ అయినా అని నేను చెప్తా ఉన్నాను. నేను చెప్తా ఉన్నాను, వాళ్ళనే కాదు ఎవరైనా సరే మీరు అధికారులకి ఇలాంటి థ్రెట్స్ ఇచ్చి మీరు కనుక వాళ్ళకి ఈ వాళ్ళ మీద చిన్న ఈగ వాలినా, వాళ్ళ మీద గీ ఘాటు పడ్డ చిన్న గీటు పడ్డా కూడా మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. దీన్ని సుమోటోగా కింద తీసుకుంటాం. అధికారులు వాళ్ళ వాళ్ళకి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంటే మీరు ఇలా బెదిరిస్తే అధికారులు ఎవరు బెదిరిపోరు.
సార్.
అలాగే గత కాలంలో ఉన్న ఉన్నతాధికారి ఒక ఆయన ఐపీఎస్ అధికారులందరినీ పిలిచి ఆయన చెప్పే మాట ఒకటే, ఈ ప్రభుత్వం ఇరవై సంవత్సరాలు ఉంటుంది, అందుకని మీరు ఇష్టారాజ్యంగా చేసే మీరు ఫాలో మీరు మీరు లైన్లో పడకపోతే మీరు ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళ చేత ఘోరమైన తప్పిదాలు చేయించారు. మా జన సైనికులకి ప్రత్యేకించి పార్టీ తరఫున అందరికీ కూడా నేను చెప్పాను, మీరు ఎక్కడా కూడా లైన్ దాటి వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించకండి అని చెప్పి మీకు చాలా సందర్భాలు నేను తెలియజేశాను.
Okay sir.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంతకుముందు హోమ్ మినిస్టర్ అనిత గురించి మాట్లాడినప్పుడు బయట కూడా ప్లే చేస్తే అర్థమవుతుంది. ఫస్ట్ ఐపీఎస్లను ఎవరు ఎవరు ప్రస్తావించారు?
అవును.
పవన్ కళ్యాణ్. మీరు ఐపీఎస్ చదువుకున్నారు, మీకు ఐపీసీ చదువుకోలేదా, మీరు సిఆర్పిసి చదువుకోలేదా, డీజీపీకి చెప్తున్నాను అని ఒక ఉప ముఖ్యమంత్రి ఒక బహిరంగ సభలో ఐపీఎస్ అధికారులను పేరు ప్రత్యేకంగా మెన్షన్ చేస్తూ వారిపైన చాలా తీవ్రంగా మాట్లాడాడు. మరి ప్రతిపక్షంలో ఉన్నవాడు మాట్లాడుకుంటుంటాడా? సో ఇది సింపుల్, మీరు ఆ బయట కూడా మనకు అవైలబులే కదా. డీజీపీ డీజీపీ గారు చెప్తున్నాను మీరు ఐపీఎస్లేనా అని అని వాయి మాట్లాడారా లేదా? సో ఐపీఎస్లను ఉప ముఖ్యమంత్రి అలా బహిరంగంగా అభిశంసించచ్చా? సో ఎవరైనా అధికారులను మీరు టార్గెట్ చేయకూడదు, అధికారంలో ఉన్న వాళ్ళు చేయకూడదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేయకూడదు. తర్వాత మీకు యువగళం పాదయాత్రలో రెడ్ బుక్ గురించి ప్రస్తావిస్తూ నారా లోకేష్ ఎన్నిసార్లు చెప్పాడు, మేము ఈ రెడ్ బుక్లో రాసుకుంటున్నాం రాజకీయ నాయకుల పేర్లు, అధికారుల పేర్లు, తప్పులు చేసిన వాళ్ళ పేర్లు రాసుకుంటున్నాం, తర్వాత మేమే అధికారంలోకి వస్తాం, ఎవరిని లెక్క ఊరుకోము అని బెదిరించలేదా? మరి అది బెదిరింపైతే ఇది కూడా బెదిరింపు అవుతుంది, ఇది బెదిరింపైతే అది అవుతుంది. అందువల్ల రాజకీయ నాయకులు ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఒక రకంగా మాట్లాడతారు. ఇందుకు జగన్మోహన్ రెడ్డి అతీతుడు కాదు, పవన్ కళ్యాణ్ అతీతుడు కాదు. ఈ కింద అభిమాన సైన్యం వాళ్ళ కూడా వాళ్ళది. అందువల్ల రాజకీయాల్లో ఏ అధికారిని కూడా there is already a చట్టం. సీఎంఓట ఎందుకు పవన్ కళ్యాణ్ సీఎంఓటో తీసుకోవాల్సిన అవసరం లేదు. There is a law. Obstructing a person in public office is a legally crime.
అంటే ప్ర ప్రభుత్వం పని నిర్వహిస్తున్న వారిని అడ్డుకోవడం. కానీ విమర్శించకూడదు అంటే నా సుప్రీంకోర్టు న్యాయమూర్తుల తీర్పుల్నే విమర్శించే హక్కున్నప్పుడు న్యాయమూర్తులకు మోటివ్స్ అప్పచెప్పకూడదు, కానీ తీర్పులను విమర్శించే హక్కు లేదా?
Sir sir ఓకే సార్, ఒకసారి బయట విందాం సార్ మీరు చెప్పిన బయట.
contempt of court కాదు అది.
చాలా కీలకం. జిల్లా ఎస్పీలకి చెప్తున్నాను, జిల్లా కలెక్టర్లకు చెప్తున్నాను, లా అండ్ ఆర్డర్ చాలా కీలకమైంది అభివృద్ధికి, చాలా కీలకం. దయచేసి దీన్ని మర్చిపోకండి. పదిసార్లు దీన్ని చెప్పించుకోకండి మా చేత. మా బంధువు అండి, మా రక్తం అండి అంటే మడత పెట్టి కొట్టండి వాళ్ళని తప్పులు చేస్తే. నేను వెనకేసుకు రావట్లేదు కదా ఎవరిని, నేను వెనకేసుకొస్తున్నాను ఎవరన్నా? ఏం పర్లేదు. మీ ఇంట్లో నువ్వు రక్షణ, అక్కడ నీ అక్కను నీ తల్లిని రక్షించుకోవాలి కదా నాన్న. ఎంత నిస్సహాయత. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి, మీరు హోమ్ మినిస్టర్, మీరు, నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిని, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని, హోం మంత్రి శాఖ మీరు బాధ్యత వహించండి.
సార్
నేను హోంశాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
సార్
అంటే చాలా క్లియర్గా డీజీపీ ఐపీఎస్ అని కూడా పర్టికులర్ మెన్షన్ చేసి మాట్లాడారు.
అవును.
సో అందువల్ల పదిసార్లు చెప్పించుకోకండి అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు పదిసార్లు చెప్పించుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళను ఆదేశించాలంటే ఉప ముఖ్యమంత్రి వేల జనాన్ని ముందుండగా ప్రజల్లో నిలదీయడం కాదు అధికారులను, ఎందుకంటే వాళ్ళకి రైట్ టు రిప్లై అవకాశం ఉండదు.
సార్
ఇప్పుడు ఏ ఐపీఎస్ అధికారి ఆ పదివేల మంది అదే సభకు వచ్చి pawan kalyan అనేది నిజం కాదని చెప్పగలరా? మీరు వన్ వే అటాక్ ఎలా చేయగలరు? పాప అధికారికి రైట్ టు రిప్లై ఉన్నది అక్కడ అవకాశం. ప్రజలకు అధికారులపైన కోపాన్ని తెప్పిస్తే ఉపయోగం ఉంటుందా? మీరు అధికారంలో ఉన్నారు, సభలో మీరు మీటింగ్ పెట్టండి, కలెక్టర్ల సమావేశం పెట్టండి, ఎస్పీల సమావేశం పెట్టి అక్కడ మీరు ఏమైనా వాయించండి. ప్రజల ముందు వాళ్ళని దోషులుగా నిలబెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. ప్రజల ముందు అధికారులను మీరు దోషులుగా నిలబెట్టి పదిసార్లు నాతో చెప్పించుకోకండి అంటే మీరే గౌరవం ఇవ్వకపోతే మీ తోటి కలెక్ట్ మీ మీ దగ్గర పనిచేసే కలెక్టర్లకు ఐ ఐపీఎస్లకు ప్రజలు ఎందుకు గౌరవం ఇస్తారు? ప్రతిపక్షం ఎందుకు గౌరవం ఇస్తుంది? అందుకే నేను pawan kalyan అనేది ఎవరైనా అధికారుల విషయంలో ఒకటే విధానం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. ప్రభుత్వాన్ని రాజకీయంగా విమర్శించండి, అధికారులను టార్గెట్ చేయకండి. నిజంగానే ఎవరైనా అధికార అవినీతి పాల్పడితే, ఎవరైనా ప్రజలకు కంటకుడుగా మారితే అప్పుడు ప్రశ్నించండి. కానీ అధికారులను ప్రశ్నించడం ద్వారా రాజకీయ ప్రత్యర్థులు ప్రశ్నించడం కాదు. అయితే అధికారులు కూడా ఎలా తయారయ్యారంటే చాలామంది అని అనలేను, కానీ కొంతమంది అన్న ఏ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఒక పార్టీ కార్యకర్తలుగా మారిపోతున్నారు. రిటైర్ అయినాక ఆ పార్టీ నాయకులుగా అవతారాలు కూడా ఎత్తుతున్నారు. వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతున్నారు. కాకూడదు నేనేమంటలేను, కానీ అధికారంలో ఉన్న సమయంలో ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా మారిపోతున్నారు. వాళ్ళు రాజ్యాంగబద్ధంగా డ్యూటీ చేస్తే సమస్య రాదు. రాజకీయ పార్టీలు కూడా తమ కార్యకర్తలుగా నాయ అధికారులను వాడుకుంటున్నారు. అందువల్ల ఇటువైపు తప్పుంది, అటువైపు తప్పుంది.
సార్
బట్ ఏదైనా జనరల్ సూత్రం ఏంటి అంటే అధికారులు ప్రభుత్వ విధానాల్ని అమలు చేసేవారే. ప్రభుత్వము తమ రాజకీయ పాలనా అసమర్థతను కప్పిపుచ్చుకోవటానికి అధికారులను ప్రజల ముందు దోషులుగా నిలబెట్టకూడదు. అదే సమయంలో మీ రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేయాల్సింది వదిలేసి ఆ పేరిట అధికారులను ప్రతిపక్షము టార్గెట్ చేయకూడదు.
సార్ సార్ మరొక అంశం, ఏపీలో కొనసాగుతున్న